సేవలో ఉన్న ఆత్మ సంతృప్తి మరెందులోనూ దొరకదని వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ట్రెజరర్ సుజాత రమేష్ బాబు అన్నారు. సేవే పరమావధిగా ప్రతి ఒక్క వాసవియన్ ముందుకెళ్లాలని ఆమె పిలుపునిచ్చారు. Vasavi Club two star K C G F Elite Chennai, Vanitha Elite Chennai సంయుక్త ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక కార్యక్రమం, స్కాలర్షిప్ల పంపిణీ, ఉచిత డయాబెటీస్ డిటెక్షన్ వైద్య శిబిరాల కార్యక్రమాలను జనవరి ఒకటి బుధవారం ఘనంగా నిర్వహించారు. ఎలైట్ చెన్నై నూతన అధ్యక్షులు డాక్టర్ ఎస్ రమేష్ బాబు అధ్యక్షతన చెన్నై ప్యారిస్లోని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో గోపూజ, వాసవి అమ్మవారికి అభిషేకం, అలంకార పూజలను ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సుజాత రమేష్ బాబుతో పాటు Vasavi Club International Administrative Vice President Doctor M V Narayana గుప్తాలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కొత్తగా ఏర్పాటైన కమిటీ సేవే పరమావధిగా పనిచేయాలని, మంచి ప్రాజెక్టులతో సమాజానికి సేవ చేయాలని సూచించారు. కార్యక్రమంలో భాగంగా బీకాం చదువుతున్న పేద విద్యార్థినికి ఎలైట్ చెన్నై క్లబ్ తరఫున ఉపకార వేతనం అందించారు. ముందుగా డాక్టర్ రమేష్ బాబు మాట్లాడుతూ, రానున్న ఏడాది కాలం పాటు చేపట్టనున్న సేవా కార్యక్రమాలను సభకు వివరించారు. ఇందులో Vasavi Club two star Elite Chennai secretary Mannar Uday Kumar, కోశాధికారి గీతా ప్రసాద్, వనిత ఎలైట్ చెన్నై అధ్యక్షురాలు జ్యోత్స్న, సెక్రటరీ విశాలాక్షి, కోశాధికారి జ్యోతి ప్రసాద్ ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఇందులో ఇంకా జెమినీ టింబర్ అధినేత సుబ్బారావు, రాధాకృష్ణ, Vasavi Club two star K C G F Elite Chennai, Vanitha Elite Chennai నుండి డెబ్బై మందికి పైగా సభ్యులు పాల్గొన్నారు.
జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి. A very happy new year to all the V R News Chennai ప్రేక్షకులకు. అండ్ మేము వచ్చి Elite Chennai two star K C G F Elite Chennai and Vanitha Elite Chennai నుంచి వస్తున్నామండి. ఈరోజు మేము ఈ కొత్త సంవత్సరము, ఈ కొత్త క్లబ్బు నూతన సభ్యులతోటి ఇక్కడ మన అమ్మవారి గుడిలో సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అమ్మవారి బ్లెస్సింగ్స్ తోటి అలంకారం, అభిషేకం అన్నీ అయ్యాక ఇప్పుడు అందరూ చక్కగా ఒక విందు చేసుకొని, అట్లాగే మన హెల్త్ గురించి రెండు ప్రాజెక్ట్స్ ఒకటి స్టార్ట్ చేసేసాం ఇక్కడ.
ఒకటి డయాబెటీస్ డిటెక్షన్ క్యాంపు ఇంటర్నేషనల్లో, వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్లో ఈ సంవత్సరం వాళ్ళు చెప్తున్నారు, మీకు ఏడున్నర కోటిలో ఒకటిన్నర కోటి మంది మనకు డయాబెటీస్ ఉండారంట. అదన్నీ అన్డిటెక్టెడ్గా పోతా ఉందంట. సగం మందికి వాళ్ళకి తెలియకుండానే పోతా ఉంది. సో దాని నుంచి మొదలు మనకు అవేర్నెస్ కావాలని డయాబెటీస్ డిటెక్షన్ క్యాంప్ కండక్ట్ చేయమని చెప్పారు. సో దానికోసమే ఈరోజు మనము ఈ పని ఆరంభించాము. ఆరంభించి కూడా ఇప్పటికి ఒక నలభై ఐదు మంది దాకా అయ్యారు. సో వాళ్లకు అన్ని చూసాము, కొందరికి చెప్పాము కూడా మీకు ఈ మాదిరిగా ఉందని. అట్లాగే మేము ఈరోజు స్కాలర్షిప్ కూడా ఇచ్చాము ఒక బిడ్డకి ఎడ్యుకేషన్ కోసం కాలేజ్కి. ఈ సంవత్సరము అన్ని మంచి మంచి కార్యక్రమాలు, సేవనే ప్రాధాన్యంగా అనుకొని అండ్ మెంబర్స్ కూడా ముఖ్యము అని చెప్పి మా ఇలైట్ చెన్నై ముందుకు పోతా ఉంది. సో అందరి సపోర్ట్ తోటి ఈ సంవత్సరం చాలా చక్కగా ప్రోగ్రామ్స్ చేద్దామని చెప్తున్నాము. Thank you.
జై వాసవి. నేను Vasavian Doctor S Ramesh Babu, President of Vasavi Club Two Star K C G F Elite Chennai. So మేము Vasavi Club Two Star K C G F Elite Chennai and Vasavi Club Vanitha Elite Chennai ఇద్దరు కలిసి ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేసి ఉండామన్నమాట. ఇది వచ్చి ఫస్ట్ వచ్చి మేము service projects as well as దేవుడిని దర్శనం కూడా చేసుకున్నాము. అమ్మవారికి పూజలు చేసినాము, అమ్మవారికి అభిషేకం చేసాము, గోపూజ కూడా జరిగింది ఈరోజు మార్నింగ్. సో ఇప్పుడు వచ్చి డయాబెటీస్ డిటెక్షన్ చే కోసం ఒక క్యాంప్ స్టార్ట్ చేస్తున్నాము. ఇది ఏంటంటే almost on Fridays and all Fridays and all Sundays చేయాలనుకుంటున్నాము. వర్షిప్ ప్లేసెస్లో ఇప్పుడు గుడిలో స్టార్ట్ చేస్తున్నాము. అదే మరి we would like to take this to mosque as well as to church అనమాట. మాస్క్ వచ్చి ఫ్రైడే చేస్తాము, చర్చ్ వచ్చి ఆ- ఆదివారం చేస్తాము. వచ్చే వాళ్ళకి వాళ్ళకి డయాబెటీస్ ఉందా లేదా అని ఫ్రీగా బ్లడ్ షుగర్ చెకప్ చేయబోతాము. అందరికీ ఒక కార్డు కూడా ఇస్తామన్నమాట. దాంట్లో వచ్చి ఒక వాళ్ళ డీటెయిల్స్ రాస్తాము, ప్లస్ ప్లస్ అడ్వైస్ కూడా ఇస్తాము. నెక్స్ట్ ఒక హెల్త్ హ్యాబిట్స్ కూడా చెప్తామన్నమాట. సో వాళ్ళు ఎట్ట బ్యాలెన్స్ డైట్ చేసుకోవాలా, ఎక్సర్సైజ్ డైలీ చేయాలా, తర్వాత వాళ్ళకి ఐడియల్ బాడీ వెయిట్ మెయింటైన్ చేయాలా, ఆరు నుంచి ఎనిమిది గంటల సేపు అయినా నిద్రపోవాలా, యోగా అండ్ మెడిటేషన్ డైలీ చేయాలా, and smoking, tobacco, alcohol and drugs అన్ని అవాయిడ్ చేయాలని ఒక హెల్త్ హెల్తీ హ్యాబిట్స్ని ఉంది అందరికీ ఆ, ప- చె- చెప్తా ఉండాము. సో అందరూ మీ ఇదన్నీ వాడుకోవాలని చెప్పి మేము వచ్చి ఈ ఛానల్ మూల్యంగా రిక్వెస్ట్ చేసుకున్నాము. ఈ క్యాంప్ని వచ్చి ఈరోజు మా సీనియర్ వాసవియన్ ఎంవిఎన్ నారాయణ గుప్తా గారు స్టార్ట్ చేసినారు. దాంతోపాటు రోస్టర్ని ఒకటి రిలీజ్ చేసినాము. దాన్ని మన ఇంటర్నేషనల్ ట్రెషరర్ గారు వాసవియన్ సుజాత రిలీజ్ చేసినారు. మాతో పాటు మా Vasavi Club five two star K C G Elite Chennai secretaries మన్నార్ ఉదయ్ కుమార్ గారు, విశాలక్ష్మి గారు అండ్ ట్రెషరర్స్ గీతా ప్రసాద్ గారు అండ్ జ్యోతి గారు, మాతో పాటు అన్ని మెంబర్స్ అందరూ వచ్చి దీంట్లో వచ్చి పార్టిసిపేట్ చేసినారు. వాళ్ళ సార్బుగా మీకు అందరికీ thanks చెప్పుకొని న్యూ ఇయర్ విషెస్ చేస్తున్నాను. Thank you very much.
జై వాసవి. అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు జనవరి ఒకటి two thousand twenty five Vasavi Club two star K C G F fifteenth అధ్యక్షుడిగా డాక్టర్ రమేష్ బాబు గారు, వనితా క్లబ్ అధ్యక్షురాలుగా జ్యోత్స్నా గారు ఎన్నికయ్యారు. మా క్లబ్లో నియర్లీ డెబ్బై మంది మెంబర్స్ ఉన్నారు. ఈరోజు ఒకటో తేదీ అని చెప్పి గోపూజ, అమ్మవారికి అభిషేకము అన్నీ చేయడం జరిగింది. ఈరోజు ప్రాజెక్ట్స్ కూడా స్టార్ట్ చేశారు. క్లాస్ స్కాలర్షిప్స్ ఇవ్వడం అయితేనేమి, క్యా షుగర్ క్యాంప్ చేయడం అయితేనేమి, ఎన్నో మన రమేష్ బాబు గారు ఆయన ఈ సంవత్సరము చాలా గ్రాండ్గా ప్రతి సం ప్రతి నెల ప్రోగ్రామ్ చేసి వన్ ఆఫ్ the best క్లబ్గా రావాలని చెప్తున్నారు. ఆయనకు మా శుభ ఆశీస్సులు. Thank you.